ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీమదాంధ్ర సంపూర్ణ మహాభారతం ఆదిపర్వము మొదటి కథ. సూతుడు నైమిశారణ్యమున కేతించుట. చాలా నాళ్లకు పూర్వమీ భారతదేశంలోని నైమిశారణ్యంలో కులపతి అయిన శౌనకుడు మరికొందరు ఋషులతో కూడుకొని సత్రము అనే మహాయజ్ఞాన్ని నిర్వర్తించాడు. 12 సంవత్సరాల సుదీర్ఘకాలం పాటు సాగే ఈ మేలిమి వేలిమి తిలికించే తలపునబడి రౌమహర్షణుని కుమారుడైన సూతుడనబడే ఉగ్రశ్రవసుడు నైమిషారణ్యానికి వేంచేశాడు. ఎటువంటి ధర్మ సమస్యనైనా విప్పడంలోనూ, ఏ పురాణాన్నైనా అరటిపండొలిచి చేతిలో పెట్టినట్లు చెప్పడంలోనూ అత్యంత నిపుణుడైన అతని రాకతో యజ్ఞవాటికకొక కొత్త కళ వచ్చినట్లయింది. అక్కడి వారంతా ఎంతగానో ఆనందించారు. ఆదరపూర్వకంగా ఆహ్వానించారు. అర్ఘ్యపాద్యాదులతో అపరిమితంగా గౌరవించారు. రవ్వంత బడలిక తీరి ఆయన సుఖాసీనుడై అనంతరం అనేక మంది ఆయనను పరివేష్టించి కూర్చొని కుశల ప్రశ్నాధికాలు కొనసాగించారు. సూతముని, యజ్ఞ ప్రారంభ ముహూర్తానికే నీవు వస్తావని ఎంతగానో ఎదురుచూశాం. ఇంత ఆలస్యం చేశావేమిటి? మా ఆహ్వానం అందిందా? మహర్షులారా, మీ ఆహ్వానం చేరింది. అందులో లోపమేదీ లేదు. కానీ అంతకు పూర్వమే నేను జనమేజయ మహారాజుచే నిర్వహించబడిన సర్పయాగానికి ఆహ్వానించబడి ఉండుటచేత అక్కడకు వెళ్ళి ఇలా వస్తున్నాను. అదే ఆలస్యానికి కారణం అని బదులిచ్చిన ఉగ్రశ్రవసుడిని ఆశ్చర్యంగా చూస్తూ, రౌమహర్షని, నువ్వు చెప్పిన సంగతి మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. జనమేజయుడు చాలా ధర్మప్రభువని, పాండవేయ వంశీయుడని విన్నాం. అటువంటి రాజు ఆచరించదగిన సత్యము, రాజసూయము, అశ్వమేధము మొదలైన జన్నాలెన్నో ఉండగా ఆ రాజు ఈ సర్పయాగం ఎందుకు చేసినట్లు? ఎంతో బలమైన కారణం లేనిదే అటువంటి సవనం ఎవరూ చేయరుగదా. దయచేసి ఆ కారణం చెప్పు అని అడిగారు తాపసులు. కారణం లేకపోవడమేమిటి? జనమేజయుడి తండ్రి అయిన పరీక్షిన్నరపాలుడు పన్నగ ప్రభువైన తక్షకునిచే దష్టుడై మరణించాడు. అప్పుడీ రాజు పసివాడు కావటం వల్ల ఆ విషయాలేవీ వివరంగా ఎరుగడు. ఇప్పుడు ఉదంకుడనే బ్రాహ్మణుడు వచ్చి ఆ కథలన్నీ కదిపి కాద్రావేయేష్టికి ఆ రాజుని ప్రేరేపించాడు అన్నాడు సూతుడు.
ఆ ఉదంకుడెవరో, రాజునలాటి ఇష్టికెందుకు ప్రేరేపించాడో చెప్పు అడిగారు ఋషులు. సూతుడు చెప్పసాగాడు. శ్రీమదాంధ్ర సంపూర్ణ మహాభారతం ఆది పర్వంలోని మొదటి కథ ఈరోజు చెప్పుకున్నాం. ఈరోజు క్రోధినామ సంవత్సరం మాఘమాసం బహుళ ఏకాదశి తిథి. ఈ రోజున శ్రీ కీర్తిశేషులు బొమ్మకంటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు రచించిన శ్రీమదాంధ్ర సంపూర్ణ మహాభారతం నుంచి కొన్ని కథలను చదివి వినిపించడం ప్రారంభం చేశాను. ఈరోజు ఆదిపర్వంలోని మొదటి కథ అయిన సూతుడు నైమిషారణ్యమున కేతెంచుట అనే కథని చదివి తెలుసుకున్నాము. తరువాయి కథ నెక్స్ట్ వీడియోలో వస్తుంది.